అన్న మీ పేరు?
నా పేరు పాన్గంటి నాగరాజు. నేను ఒక auto driver, PR Nagar auto stand మాది. చెప్పండి మీరు.
మీరు ఎక్కడ ఉంటారన్న?
నేను బోరబండ.
సో ఇప్పుడు ఈ ఉచిత బస్సులు పెట్టడం వల్ల మీకు నష్టం ఏమైనా ఉందా?
ఓ చాలా నష్టము. ఆల్రెడీ మెట్రో పడే కొద్దిగా నష్టం అయిపోయింది. ఇప్పుడు మరీ మన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఫ్రీ బస్ అనేసరికి మొత్తం ఆటో ఇప్పుడు ఎన్ని లక్షల బండ్లు నడుస్తున్నాయంటే దగ్గర దగ్గర 4 నుండి 5 లక్షల బండ్లు మన సిటీలో నడుస్తున్నాయి. అందరు రోడ్డు పాలైపోయారు. కొంతమంది ఓన్ ఆటోలు ఉన్నాయి, కొంతమంది కిరాయి రోజు అద్దె కట్టే ఆటోలు ఉన్నాయి. చాలా నష్టపోయినాం మేము. ఇప్పుడు రోజు మాకు ఇంతకుముందు 1000 రూపాయలు సంపాదించే వాళ్ళము, ఇప్పుడు 200-300 అసలు గ్యాసు పైసలు కూడా వెళ్తలేవు. అంత ప్రాబ్లం అయిపోయింది. ఫ్రీ అనేది పెట్టేది లేకుండే అసలు ధరలు తగ్గించాడు అండి. కానీ ఇప్పుడు చాలా మాకు ఆటోల మీద చాలా ప్రాబ్లం అయిపోయింది మాకు. ఇప్పుడు మాకు బతుకుదేరు అంటే మేము ఆటో నడుపుకొని కొంతమంది ఎట్లున్నారంటే రోజు నిత్యావసర వస్తువులు కొని తీసుకునే వాళ్ళు ఉన్నారు అంటున్నా. అది చాలా ప్రాబ్లం అయిపోయింది. కానీ ఇప్పుడు సీఎం గారు మరి రేవంత్ రెడ్డి గారు మా ఆటో వాళ్ళ గురించి కూడా కొద్దిగా ఆలోచించి మరి నెలకు ఏమన్నా
అంటే మీకు ఎలాంటి పథకాలు పెడితే బాగుంటుంది అంటున్నారు?
పథకాలంటే
ఆటో వాళ్ళకి ప్రత్యేకంగా ఎలాంటి పథకాలు పెడితే బాగుంటుంది అంటారు?
ఆటో వాళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్, ఇలా మాకు ఇప్పుడు ఫ్రీ పెట్టిండు కదా, మాకు చాలా నష్టమైపోయింది. ఇంకోటి ఏంటంటే నెలకు ఒక 12,000 15,000 మాకు అలాంటిది ఇస్తే బాగుంటుంది మాకు. ఇంకా
పథకాలు కాకుండా మీకు ఎలాంటి హామీలు ఇస్తే బాగుంటుంది అంటారు? ఇంకా
హామీలు ఫ్రీ అనేటివి పెట్టొద్దు అబ్బా, ఫ్రీ అనేటివి పెట్టొద్దు. పథకాలు మంచినే పెట్టిండు కానీ ఇప్పుడు ఫస్ట్ పెట్టింది ఎవరు ఫ్రీ అనేది? ఢిల్లీలో కేజ్రీవాల్ పెట్టిండు. కేజ్రీవాల్ అక్కడ సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కర్ణాటకలో పెట్టారు, అక్కడ సక్సెస్ అయింది. ఇక్కడ కూడా సక్సెస్ కానీ చూసిండు. కానీ మన హైదరాబాద్ సిటీలో ఆటో మీద బతికే కార్మికులు చాలామంది ఉన్నారు, లక్షల ఆటోలు ఉన్నాయి. కానీ చాలా దెబ్బ పడ్డది. ఇప్పుడు చాలా మేము అసలు ఈ ఆటో నడిపి అలవాటు పడిన వాళ్ళు వేరే పని చేయలేము మేము. అది చాలా ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఏమి ఫైనాన్స్ కట్టడం మేము ఏం చేస్తామంటే రోజు
అంటే నెలకి ఈఎంఐ ఎంత పడుతుందన్న?
ఈఎంఐ ఇప్పుడు వచ్చేసి కొత్త ఆటోకు దగ్గర దగ్గర 10-12 వేలు పడుతుంది. ఆటో తీసుకోవడము మాట ఇడ్సబెట్టు, అసలు ఇప్పుడు ఏం చేయాలనేది అర్థమవుతలేదు మాకు. ఇప్పుడు ఈ ఆటో ఫీల్డ్ నడిపిన వాళ్ళు మళ్ళీ వేరే డ్యూటీ పోలేము. ఎట్లా చాలా సతమతం అవుతున్నాం మేము.
ఇప్పుడు ఇంతకుముందు ఉచిత బస్సులు పెట్టకముందు ఎంత సంపాదించేవాళ్ళు? ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టాక ఎంత సంపాదిస్తున్నారు?
అప్పుడు మేము దగ్గర దగ్గర అన్ని పోను 800 నుండి 1000 రూపాయలు ఇంటికి తీసుకుపోయే వాళ్ళం. అన్ని మళ్ళీ నిత్యావసర వస్తువులు కూడా తీసుకెళ్ళే వాళ్ళము. మా రోజు ఖర్చులు వెళ్ళిపోయే వాళ్ళం. ఏది టిఫిన్ కానీ భోజనం కానీ. ఇప్పుడు ఆ గ్యాస్ పైసలు కూడా వెళ్తలేవు. చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మా గురించి ఆటో యూనియన్, ఆటో కార్మికుల గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. మరి వీళ్ళకి మరి ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టాము. ఫ్రీ బస్ పెట్టి ఓట్లు వేయించుకొని మనం గెలిచినాము. మరి వీళ్ళు ఆటో కార్మికులు అంతా రోడ్లలో పడ్డారు. మరి వాళ్ళకి ఏమైనా చేయాలి అనేది ఆ సార్కు ఆలోచన రావాలి. నేను అనేది కోరుకుంటున్నా. మాకు కూడా మన కార్మికులకు నెలకు ఒక ఏదన్నా అమౌంట్ పథకమా
అది పథకాలు కాకుండా హామీలు ఏమైనా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగుంటుంది. అది నేను అనేది ఏంటంటే చాలామంది ఆటో కార్మికులకు మీరు అసలు ఒక్కోళ్ళని అడిగితే వాళ్ళ ప్రాబ్లం చెప్తారు. ఫ్రీ బస్ పెట్టిర్రు, మీ కష్టం మీరు చేసుకోండి అని అంటున్నారు. అయితే కొంతమంది చాలామంది ఓలా అవి అన్నీ ఉన్నాయి కదా, అట్లా పోయే వాళ్ళు కూడా తగ్గిపోయారు అన్నట్టు. ఎందుకంటే పోవాలంటే 100 రూపాయలు 150 రూపాయలు ఆటోకి ఎందుకు పెట్టాలి, ఫ్రీ బస్సే ఉన్నది మెట్రోలో ఇంకా అని అట్లా వెళ్ళిపోతారు. చాలా దెబ్బ పడ్డది, చాలా మటుకు చాలా దెబ్బ పడ్డది. ఇప్పుడు ఎంతమంది చూడండి, ఇంతమంది మేము పొద్దున్న నుంచి ఇట్లా వెయిటింగు. ఇక అవి ఏదో ఈ 50-60 రూపాయలు ఇక్కడ లోకల్ కొట్టవలసి వస్తున్నది. అంతేగాని చాలా కష్టం అయిపోతుంది మాకు. ఏమన్నా మరి గవర్నమెంటు ఆటో కార్మికులకు ఏదన్నా చేయూత ఇవ్వాలి అనేది నేను కోరుకుంటున్నాను మా యూనియన్ తరఫు నుండి.
ఓలా, యూబర్, ర్యాపిడో ఇవి వీటి వల్ల కూడా ఏమన్నా ఇబ్బందులు కలుగుతున్నాయంటారా?
పని చేస్తలేవు ఓలా ఊబర్
ఆ ఓలా, ఊబరు, ర్యాపిడో అనేటివి ఎడ్యుకేటెడ్ పర్సన్ వాళ్ళు కూడా ఏమవుతుందంటే ఈ ఆటో ఫీల్డ్లో చేసేస్తున్నారు. అరే ఇది బాగున్నది ఏదో ఓలా ఊబర్ అని అందరూ ఆడ డిస్టిక్ బండ్లు తక్కువకు వస్తున్నాయి కొనేస్తున్నారు. డిస్టిక్ బండ్లు అన్నీ వచ్చేస్తున్నాయి ఇక్కడ.
పూరా డీజిల్ బండి బంద్ చేసాలి.
ఆ డిస్టిక్ బండ్లు కూడా తీసేయాలి. సిటీలో డిస్టిక్ బండ్లు కూడా బ్యాన్ చేసేసారు. వికారాబాదు, సంగారెడ్డి ఎక్కడెక్కడ బండ్లు అన్నీ వచ్చేసి మాకు సిటీ వాళ్ళకు ఉపాధి లేకుండా అయిపోతుంది.
తాండూరు ఆదేశీ బడుకు పోయి డీజిల్ గాడా
అది అర్థమైందా? దాన్ని కూడా మరి గవర్నమెంటు ఒక దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళు ఒక దృష్టి పెట్టాలి. అరే ఆటోలు మరి పరిస్థితి ఏంది ఈ కార్మికులది, మరి ఇన్ని డిస్టిక్ బండ్లు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, వీళ్ళు ఏంది సిటీలో నేను నడవాలి అనేది ఒక జియో అలాంటిది తెచ్చి కఠినంగా అమలు పరచాలి.
సీటీ బండి సీటాకే నడవాలి అంతే. ఓలా గుబర్ వద్దు ఇప్పుడు.
ఇక ఓలా ఊబర్ వద్దంటే అది గవర్నమెంట్ ఫామ్ చేసింది, అయిపోయింది, అది కాని పని, అది
నేనే వద్దే వద్దు. గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ ఓలా గుబర్గా చాలా లాస్.
కరెక్టే. కానీ ఓలా ఊబర్ ర్యాపిడో అనేది ఇక అది వచ్చింది ఇప్పుడు.
రాపిడో గుబర్ ఎలా బైక్ బైక్ ఆటో
అది
ఇప్పుడు దూరం నుంచి వచ్చి ఆటోలు నడుపుతున్నారు కదా!
ఎక్కడ పోవాలి?
వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఎలా బైక్
చర్యలు ఏం లేదు, వాళ్ళని ఏమీ శిక్షించని అంటలేము. డిస్ట్రిక్ట్ బండ్లు సిటీలోకి రావద్దు, మీ బండ్లు ఆ డీజిల్ బండ్లు కూడా.
డీజిల్ బండి
అదే డీజిల్ బండ్లు పొల్యూషన్ పొల్యూషన్ అంటుండ్రు. పొల్యూషన్ బండి ఇప్పుడు డీజిల్ ఎంత పొగ వస్తున్నది, ఆ బండ్లు కూడా అలౌట్ చేయొద్దు సిటీలో.
డా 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 అవే మొత్తం
సిటీలో ఓన్లీ గ్యాసు, ఇప్పుడు ఎలక్ట్రిక్ బండ్లు వచ్చినాయి కదా, ఆ ఎలక్ట్రిక్ బండ్లు నడవని పొల్యూషన్.
అంతే.
అది నేను అనేది.
డీజిల్ బండి వద్దు.
అసలు ఆల్రెడీ మెట్రో వచ్చి మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ మెట్రో అనేది, ఆ మెట్రో వేసే బదులు ఆ ఫ్లైఓవర్లోనే వేస్తే బాగుంటుండే. అసలు ఎవరికి ఉపయోగము? ఆ ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే సంపాదించుకుంటున్నారు, అర్థమైందా? మెట్రో ఎవరిది? ఎలాంటి వాళ్ళు వాళ్ళే సంపాదించుకుంటారు. కానీ ఈ మధ్యతరగతి వాళ్ళు వీళ్ళంతా చాలా నష్టపోతున్నారు, కింద ఉన్న వాళ్ళు కిందనే ఉంటున్నారు. అది నేను అనేది కోరుకునేది ఏంటంటే ఇవన్నీ అది కాని పని.
ఓలా ఊబర్ బంద్ చేసాలి,
ఓలా ఊబరు ఇక వాళ్ళు బంద్ చేస్తారు, బంద్ చేస్తారు.
బంద్ బంద్ చేసాలే మంచి. మళ్ళీ ఏం దొరకదు మళ్ళా.
డిస్టిక్ బండ్లు మాత్రం అన్నీ బంద్ చేసేయాలి, జర బంద్ చేస్తే బాగుంటుంది.
ఎలా బైక్ బైక్ ఎలా బైక్ వద్దు, ఆటో ఎక్కడ పోవాలి?
ఇంకోటి ఆటో కార్మికులకు ఏమన్నా చేయూత అంటే నెలకు ఏమన్నా వాళ్ళని గుర్తించి నెలకు ఏమన్నా ఇప్పించేటట్టు చూడాలి. అది
ఇప్పుడు గ్యాస్ ఆటోల వల్ల కూడా వాతావరణ పొల్యూషన్ ఉంది కదా! మరి దానికి మీరేమంటారు?
గ్యాస్ వల్ల ఏం ప్రాబ్లం లేదు, గ్యాస్ వల్ల ప్రాబ్లం లేదు, ఎలక్ట్రిక్ బండ్ల వల్ల ప్రాబ్లం లేదు.
సౌండ్ లేదు, ఏం లేదు.
ఈ డీజిల్ వల్లనే ప్రాబ్లం ఉన్నది. అది ఏంటంటే పొల్యూషన్ చాలా మరీ క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం ఉన్నది. ఆ బండ్లన్నీ నడుస్తుంటాయి, మనం ఎన్ని చెట్లు పెంచినా కానీ ఉపయోగం లేదు. ఇవన్నీ అరికట్టాలి మెయిన్, అది నేను కోరుకునేది. ఆ చెట్లు పెంచండి చెట్లు పెంచండి అంటుండ్రు. ఇక్కడ బండ్లు అనేవి డీజిల్ బండ్లు అన్నీ పెరిగిపోతున్నాయి. ఎన్ని చెట్లు పెంచినా కానీ వాతావరణం దాన్ని తట్టుకోలేకపోతుంది.
గడు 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 గడు.
కాబట్టి ఇవన్నీ దృష్టికి గవర్నమెంట్కి తీసుకెళ్ళండి. ఓకే.